ఉగాది పండగ వస్తేనే ఖచ్చితంగా ఒక్క వర్షం వచ్చేది. వినాయక చవితి పండగ వస్తేనే కేవలం ఖచ్చితంగా ఒక్క ఒక మూడు సార్లు అన్న వినాయకుని నిమజ్జనం కైనా కానీ, వినాయకుని మొదట కూర్చోబెట్టినప్పుడు కానీ చినుకులన్న రాలి తర్వాత కొంచెం భూమి అంతా తడిచిపోయేది. హాయ్ హలో గైస్, ఈ రోజు నేను ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే మీరు చూస్తున్నారు కదా, ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా చాలా ఘోరాతి ఘోరంగా తయారైపోయింది. ఏంటంటే వానలు లేక మొత్తం భూమి కూడా ఎండిపోయింది. ఇది చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చేసి మట్టి పిల్ల. ఈ యొక్క మట్టి పిల్లలో ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరమైనటువంటి బాధాకరమైనటువంటి విషయాలు ఉన్నాయి. మీకు అందరికి తెలియజేసేది ఒకటే ఒకటి మాట, ప్రతి ఒక్కరు కూడా చెట్లను పెంచాలి. చెట్లను పెంచడం వల్ల మనకు ప్రకృతిలో వానలు, తర్వాత చలి, ఎండలు అన్ని కూడా ఫ్రీక్వెంట్గా వస్తాయి.
అసలు
సముద్రంలో నీరు ఎందుకు ఉంది మనకి? ఈ భూమి మీద మనం ఉన్నటువంటి ప్రాంతాల్లో వానలు ఎందుకు కురవట్లేదు? సముద్రం పైన ఎందుకు వానలు కురుస్తూ ఉన్నాయి? ఇతర దేశాల్లో వానలు ఎందుకు కురుస్తున్నాయి? మన దేశంలో ఎందుకు వానలు కురవట్లేదు అంటే దానికి కారణం ఏంటంటే మనమే మనమే మనకు కారణం.
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఎందుకు అనంటే ఎండకు చాలా ఎక్కువ ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ డిగ్రీస్, ఇంకా ఇప్పటికే టూ లీటర్స్ వాటర్ తాగాను, అయినప్పటికీ వాటర్ కంట్రోల్ కావట్లేదు నాకు.
ఫ్రెండ్స్
ఏంటి అసలు ఏం జరుగుతుంది ఈ భూప్రపంచం మీద? ఎవరు ఎందుకున్నాము? ఎవరు ఏం పని చేస్తున్నాము? ఎవరు ఏం పని చేయకుంటే ఎలా ఉండగలుగుతున్నాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నీరు అనేది మనకు ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో టూ ఇయర్స్ నుంచి సఫిషియెంట్గా మనకు వాటర్ రావట్లేదు. వాటర్ రావట్లేదు అంటే ఏంటి కారణం అంటే మనకు వర్షాలు రావట్లేదు. వర్షాలు రావట్లేదు కదా, కళ్ళు అసలు డిహైడ్రేషన్ అయిపోతుంది. బట్ ఏంటంటే ఎండకు మీకోసం వీడియో తీస్తున్న ఫ్రెండ్స్, ఎందుకంటే బాడీ డిహైడ్రేషన్ అయిపోతుంది అయినప్పటికీ కానీ మీకోసం వీడియో తీసిన ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సరే, ఎనీవేస్, పాతకాలంలో మనకు పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు మన అందరు కూడా ఊర్లో ఉన్నటువంటి గ్రామ గ్రామస్తులు, గ్రామ పెద్దలు వాళ్ళందరూ కూడా ఒక చిన్న సామెత చెప్పారు. అరే మనకు ఊర్లో వానలు రావాలంటే మనము మన ఊరి దేవతని బాగా కొలచాలి. ఆ తర్వాత కప్పలను కూడా మనము ఊరి ఊరు మొత్తంగా మనం ఊరేగింపు చేయాలిరా అనేవాళ్ళు. అంటే ఏంటి కప్పలు అంటే కప్పలను ఊరేగింపు చేస్తే వానలు వస్తాయనేసి. ఎస్ ఫ్రెండ్స్, చాలా వరకు నేను చూశాను నా కళ్ళతో. మీరు ఎవరన్నా కానీ చూసారా? మీరు ఎవరన్నా కానీ చేశారా లేదా? కొంచెం కామెంట్ రూపంలో కామెంట్.
కామెంట్ చేయండి.
కప్పలని యాక్చువల్గా ఇలా వచ్చేసి ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక వేప ఒక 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 I mean bag లాగా ఇలా పెట్టుకొని లోపల అండ్ వెనకాల ఇలా కప్పలని ఇలా మధ్యలో పెట్టుకొని నీరు ఏ ఇంటికి వస్తే ఆ ఇంటి పైన నీరు ఇలా వేసేవారు అనమాట. కప్పల మీద నీరు వేసి చల్లగా చల్లగా మా గ్రామానికి వర్షాలు వచ్చే విధంగా, ఈ దేశానికి వర్షాలు వచ్చే విధంగా కాపాడు తల్లి అని అలా చేసేవారు. మీ ఊర్లో ఎవరైనా చేశారా? అలా ఎప్పుడైనా చేసింటే కింద కామెంట్ రూపంలో కామెంట్. నాకైతే ఈ అసలు ఇన్ని ఏళ్ళ నా జీవితంలో నేను ఎప్పుడు కూడా వర్షాలు లేవు అనేది విన్నాను, కానీ మరి ఇంత ఘోరమైనటువంటి వర్షాలు పండగ వస్తేనే ఖచ్చితంగా ఒక్క వర్షం అని వచ్చేది.
ఉగాది పండగ
వినాయక చవితి పండగ వస్తేనే కేవలం ఖచ్చితంగా ఒక్క ఒక మూడు సార్లు అన్న వినాయకుని నిమజ్జనం కైనా కానీ, వినాయకుని మొదట కూర్చోబెట్టినప్పుడు కానీ చినుకులన్న రాలి తర్వాత కొంచెం భూమి అంతా తడిచిపోయేది. కానీ ఈ సంవత్సరం మాత్రం అసలు అది లేనే లేదు ఫ్రెండ్స్. ఎందుకు? What is the meaning? ప్రతి దానికి మీరే ఆన్సర్ ఇవ్వాలి, ఎందుకంటే మనమే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్.
ఈ యొక్క
ఈ యొక్క మనం ఇప్పుడు ఈ చుట్టు చుట్టుపక్కల ప్రాంతం ఇది వచ్చేసి, నేను ప్రస్తుతం వచ్చేసి నాగలదిన్నె ఎమ్మిగనూరు దగ్గర ఉన్నాను. ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం మీద చెట్లు ఎన్ని ఉన్నాయి? కేవలం ఒక తాటి చెట్టు, వేప చెట్టు, చింత చిగురు చెట్టు. ఇతర దేశాల్లో చెట్లను పెంచడానికి మొట్టమొదటి స్థానం చేస్తారు కదా. మన దేశంలో కూడా మనం, మనతో పాటు మన పిల్లలకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరు కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా చెట్లను పెంచాలి అనేసి.
మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.